తిరుమలలో సుధీర్ రష్మి సీక్రెట్ పెళ్ళట. అందులో రాయల్ ఎంట్రీ ఇచ్చారట మన రెబల్ ప్రభాస్. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. మన రెబల్ స్టార్ ప్రభాస్ మరి బుల్లితెర స్టార్ హీరో సుధీర్ పెళ్లికి రావడం అంటే అది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక సుధీర్ రష్మిలు వారి యొక్క అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని ఆకర్షించుకునే గుణం ఉంది. ఇక సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. బుల్లితెర మొదలుకొని వెండితెర వరకు కూడా ప్రతి ఒక్కరి అద్భుతమైన నటనతో ఆకర్షిస్తూ ఉంటాడు. సుధీర్ మల్టీ టాలెంటెడ్ అని చెప్పాలి. డ్యాన్స్ విషయంలో, అలాగే యాంకరింగ్ విషయంలో, సినిమాల పరంగా, ఇప్పుడు స్కిట్లు ఇవన్నీ కూడా మల్టీ టాలెంటెడ్. ఈ టాలెంట్ తెలుసుకున్న వెండితెర హీరోలు కూడా సుధీర్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి సుధీర్ లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు. తనకి వెనుక ముందు ఎవరు సపోర్ట్గా లేరని తెలియగానే వెంటనే మన వెండితెర బు star hero, pan India star hero rebel star Prabhas కూడా మరి తిరుమలలో సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకుంటున్నారు. వారికి ఏ నా వంతుగా ఏదైనా ఒక సహాయం చేయాలని చెప్పేసి మరి ఈ విషయం తెలియగానే వెంటనే తిరుమలలకు బయలుదేరి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వారిద్దరూ పెళ్లి చేసుకుంటున్న మధ్యలోనే మరి రాయల్ ఎంట్రీ ఇచ్చారట ప్రభాస్ గారు. ఇక ఆ ఎంట్రీ చూడగానే అక్కడున్న వారందరూ కూడా చాలా సంతోషించారట. ఎవరు సపోర్ట్ చేయకపోయినా మీరు మాకు సపోర్ట్గా ఉన్నారు సార్ అంటూ కూడా చాలా ఆనందించినట్లుగా తెలుస్తుంది సుధీర్ రష్మిలు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతోందట.